రాజ్ తరుణ్ తెలుగు సినిమా రంగంలో ఓ చోటా యువ hero. Lover, Uyyala Jampala, Kumari twenty one F, Kittu Unnadu Jagratta, cinema Chupista Mama లాంటి సినిమాలతో పాపులర్ అయ్యాడు. రాజ్ తరుణ్ తనను మోసం చేస్తున్నాడని, గత పదకొండు ఏళ్లుగా మేమిద్దరం రిలేషన్లో ఉన్నామని, పెళ్లి చేసుకుందామనుకున్నామని, ఈ మధ్య కొత్తగా వచ్చిన ఓ నటితో సన్నిహితంగా ఉంటూ తనను తిరస్కరిస్తున్నాడని, ఆ నటి బంధువులు తనను బెదిరిస్తున్నారని, నాకు రక్షణ కల్పించమని కోకాపేటలోని ఓ అపార్ట్మెంట్లో ఉంటున్న లావణ్య అనే అమ్మాయి నార్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. దీని విషయమై రాజ్ తరుణ్ మాట్లాడుతూ సోషల్ మీడియాలో పరిచయమైన లావణ్యతో రిలేషన్లో ఉన్నమాట నిజమేనని, కానీ ఆమె గతంలో డ్రగ్స్తో పట్టుబడి అరెస్టయిందని, ఆమెను కేసులో ఇరికించింది నేనేనని అపోహ పడుతోందని అన్నాడు. నేను కూడా ఆమెపై ఫిర్యాదు చేస్తానని అన్నాడు. వీరిద్దరి మనస్పర్ధలు నార్సింగి పోలీస్ స్టేషన్కు చేరుకున్నాయి. Narsingi police station S I Harikrishna Reddy Lavanya ఇచ్చిన ఫిర్యాదును పరిశీలిస్తున్నామని, విచారణ జరిపి చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పారు.